మముగన్న మాయమ్మ తల్లి పెద్దమ్మ మాయమ్మ, భక్తుల్ని బ్రోచేటి బంగారు తల్లి పెద్దమ్మ.
మముగన్న మాయమ్మ తల్లి పెద్దమ్మ మాయమ్మ, భక్తుల్ని బ్రోచేటి బంగారు తల్లి పెద్దమ్మ.
ఏ చోట చూసినా నీ ముందువమ్మా పెద్దమ్మ, లోక జనని నీకు జేజేలు తల్లి పెద్దమ్మ.
ఏ చోట చూసినా నీ ముందువమ్మ పెద్దమ్మ, లోక జనని నీకు జేజేలు తల్లి పెద్దమ్మ.
మముగన్న మాయమ్మ తల్లి పెద్దమ్మ మాయమ్మ, భక్తుల్ని బ్రోచేటి బంగారు తల్లి పెద్దమ్మ. ఘనముగమమ్మ ధరించేటి తల్లి జగతికి జీవన జ్యోతి మాయమ్మ.
పెద్దమ్మ, పెద్దమ్మ,
పంటలు వండక పస్తులుంటేను పంటల్ని పండించి ఆదుకున్నావు.
పెద్దమ్మ, పెద్దమ్మ.
భూలోకాన పూజలందుకోనంగా పెద్దమ్మ తల్లిగా అవతరించావు. మముగన్న
వద్ద వేకుజాము నుంచి కూడా ఈవేళ శ్రావణ శుక్రవారం మరి ఉదయం అమ్మవారికి అభిషేకాలు, కుంకుమ పూజలు మరి విశేషంగా జరిగింది. భక్తులందరూ కూడా అమ్మవారి యొక్క ఆశీస్సుల కోసం మరి ఇంటి దగ్గర అందరూ కూడా పూజలు చేసుకుని ఇక్కడ గుడి దగ్గరికి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుని మరి అమ్మవారి ఆశీస్సులు తీసుకుని ఇక్కడ అన్నదాన కార్యక్రమంలో కూడా పాల్గొని వెళ్ళే పరిస్థితి. ఈవేళ ఇంటి దగ్గర ఏ రకంగా అయితే మనం ఉల్లిపాయ లేకుండా ఈవేళ వంటలు చేసుకుంటారు ఇంటి దగ్గర, అదే మాదిరిగా ఈవేళ ఇక్కడ మన గుడి దగ్గర ఉల్లిపాయ లేకుండా వంటలు చేయడం జరిగింది. భక్తులందరూ కూడా వచ్చి మరి ప్రసాదం స్వీకరించడం జరుగుతూ ఉంది. ఈ అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని శ్రావణ శుక్రవారం మరి అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మహిళలకి అందరికీ కూడా భక్తులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
జై పెద్దమ్మ తల్లి.
తల్లి పెద్దమ్మ మాయమ్మ, భక్తుల్ని బ్రోచేటి బంగారు తల్లి పెద్దమ్మ.
ఘనముగమమ్మ ధరించేటి తల్లి జగతికి జీవన జ్యోతి మాయమ్మ.
పెద్దమ్మ పెద్దమ్మ
పంటలు వండక పస్తులుంటేను పంటల్ని పండించి ఆదుకున్నావు.
పెద్దమ్మ పెద్దమ్మ.
భూలోకాన పూజలందుకోనంగా పెద్దమ్మ తల్లిగా అవతరించావు. మముగన్న మాయమ్మ తల్లి పెద్దమ్మ మాయమ్మ, భక్తుల్ని బ్రోచేటి బంగారు తల్లి పెద్దమ్మ.
మముగన్న మాయమ్మ తల్లి పెద్దమ్మ మాయమ్మ, భక్తుల్ని బ్రోచేటి బంగారు తల్లి పెద్దమ్మ.
కరుణాను కురిపించే భక్తుల తల్లి నిన్నే ప్రతినిత్యము తలిచేదమమ్మా.
పెద్దమ్మ పెద్దమ్మ
తల్లిదండ్రి మాకు సర్వం నీవమ్మా.
పెద్దమ్మ
దుష్ట శక్తుల్ని తరిమేటి తల్లి అమ్మా అని మేము నోరార పిలిచినా పంతమే లేకుంట పలికేటి తల్లి.
పెద్దమ్మ.
మముగన్న మాయమ్మ తల్లి పెద్దమ్మ మాయమ్మ, భక్తుల్ని బ్రోచేటి బంగారు తల్లి పెద్దమ్మ.
మముగన్న మాయమ్మ తల్లి పెద్దమ్మ మాయమ్మ, భక్తుల్ని బ్రోచేటి బంగారు తల్లి పెద్దమ్మ.